అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి Congress పార్టీ ఎమ్మెల్యేలు భారీ షాక్ ఇచ్చారు. Revanth Reddy గారు పదే పదే చాలా మీటింగ్లలో, సభలలో, ఆఖరికి అసెంబ్లీలో కూడా చెప్పిండు, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అయిపోయింది, మాకు అప్పు ఉడతలేదు, బ్యాంకర్ల దగ్గరికి పోతే అప్పియమని చెప్పి అడిగితే దొంగల్ని చూస్తున్నట్టు చూస్తున్నారు, ఢిల్లీకి పోయి ఎవరిదైనా అపాయింట్మెంట్ అడిగితే చెప్పులు ఎత్తుకోపోతారేమో అనేటటువంటి తరహాలో మమ్మల్ని చూస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి ఎవడు అప్పియనీకి రెడీ లేడు, తెలంగాణ దివాలా తీసింది అనేటటువంటి ఒక అంశాన్ని ముఖ్యమంత్రి Revanth Reddy గారు తెరపైకి తీసుకొచ్చినారు. Revanth Reddy గారికి నేను చెప్తా ఉన్నా, తెలంగాణ దివాలా తీయలేదు, తెలంగాణ అప్పుల పాలు కాలేదు, తెలంగాణకు సంబంధించినటువంటి పైసలన్నీ ప్రైవేటోని చేతిలోకి పోతున్నాయి, తెలంగాణకు సంబంధించినటువంటి భూములన్నీ ప్రైవేటోడు అమ్మక దొబ్బుతున్నాడు. పిన్ టు పిన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. ఆఖరికి Congress పార్టీకి సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారి పైన ఉన్నటువంటి కోపము, ప్రభుత్వం పైన ఉన్నటువంటి కోపము, తర్వాత హైడ్రా పైన ఉన్నటువంటి కోపము, హైకోర్టులో నలుగురు Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు పిల్లేసిరు. ప్రజల తరపున Congress పార్టీ ఎమ్మెల్యేలు, సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు హైకోర్టులో పిల్లేసిర్రు గవర్నమెంట్కు వ్యతిరేకంగా. గవర్నమెంట్కు వ్యతిరేకంగానే అంటున్నా, ఆ భూమి కాపాడాలి, ఆ భూమి ప్రజల భూమి, గవర్నమెంట్ భూమి అని చెప్పి నలుగురు ఎమ్మెల్యేలు హైకోర్టులో పిల్ దాఖలు చేసిరు. ఆ పిల్లు ఏంది గవర్నమెంట్లో? ప్రజా ప్రయోజన రాజ్యం, ప్రజా ప్రయోజన రాజ్యం అనేటటువంటి పిల్లు. ఈ పిల్లు public interest litigation, public interest litigation పిల్లు నలుగురు Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు హైకోర్టులో దాఖలు చేశారు. Revanth Reddy కి షాక్ ఇచ్చిన నలుగురు ఎమ్మెల్యేలు. అసలు ఏం జరిగింది ఏందనేది పిన్ టు పిన్ మనం మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యమంత్రి Revanth Reddy నన్ను కోసినా పైసలు రావంటున్నారు, కోసుకోవాల్సిన అవసరం లేదు, మస్తు పైసలు ఉన్నాయి, మస్తు పైసలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రానికి. కానీ ఈ పైసలన్నీ ప్రైవేట్ వాడి చేతిలో పోతున్నాయి. ప్రైవేట్ వాడు ఉన్న భూములన్నీ అమ్మక దొబ్బుతున్నాడు, మొత్తం పైసలన్నీ ఖతం చేస్తున్నాడు ప్రైవేట్ వాడు. ఇది మనం పిన్ టు పిన్ డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాదాపు ఎక్కడ జరిగింది ఈ ఘటన, ఏం జరిగింది అనేది మనం ఒకసారి టాపిక్లోకి వెళ్తే, ఇగో రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం ఖాజాగూడ విలేజ్, ఖాజాగూడ విలేజ్. ఈ ఖాజాగూడ విలేజ్లో కొత్త చెరువు అని ఉంటుంది. ఈ కొత్త చెరువు దాదాపు 64 ఎకరాల 26 గుంటలు మొత్తం గవర్నమెంట్ భూమి. దాదాపు 64 ఎకరాల 26 గుంటలు మొత్తం గవర్నమెంట్ భూమి. ఈ కొత్త చెరువుకు సంబంధించినటువంటి సర్వే నెంబర్ 5. ఈ చెరువు సర్వే నెంబర్ 5. ఆ చెరువుకు సంబంధించినటువంటి విస్తరణ భాగంలో ఆ చెరువుని మొత్తం కబ్జా పెట్టి ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ కన్స్ట్రక్షను మహాటన్ కన్స్ట్రక్షన్ అని చెప్పి వంశీ బిల్డర్, అంటే వంశీ వంశీరామ్ బిల్డర్స్ అని చెప్పి ఆయన కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాడు. కన్స్ట్రక్షన్కి సంబంధించిన కంపెనీ పేరు అంటే ఆ కన్స్ట్రక్షన్ ఎవరి పేరుతో చేస్తున్నారు అంటే మహాటన్ కన్స్ట్రక్షన్. ఈయన ఓనరు సుబ్బారెడ్డి అని ఉంటాడు. ఈ సుబ్బారెడ్డి అనేటటువంటి వ్యక్తి ఇది మొత్తం కూడా చెరువుకు సంబంధించినటువంటి, ఇగో మీకు పిన్ టు పిన్ చెప్తే చెరువుకు సంబంధించినటువంటి ఈ వీడియో కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. దాదాపు చెరువుకు సంబంధించినటువంటి సర్వే నెంబరు 5, అయితే వీళ్ళ కన్స్ట్రక్షన్ చేసేటటువంటి సర్వే నెంబర్ 27. ఈ 27 సర్వే నెంబరు ఈ మహాటన్ కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి ఇది. దాదాపు ఈ కన్స్ట్రక్షన్కి సంబంధించి అంటే 27 ఎకరాల 18 గుంటల భూమి, ఒక్కొక్క ఎకరానికి 150 నుండి 180 కోట్ల రూపాయలు. ఒక్కొక్క ఎకరానికి అంటున్నా, ఒక్కొక్క ఎకరానికి 150 నుండి 180 కోట్ల రూపాయలు. ఇది మొత్తం గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్కు సంబంధించినటువంటి భూమి ఇది. దీంట్లో నేను పిన్ టు పిన్ డాక్యుమెంట్స్తో సహా మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. దాదాపు గవర్నమెంట్ భూమి ఎంత మొత్తం 64 ఎకరాల 26 గుంటలు. ఈ 64 ఎకరాల 26 గుంటల భూమిలో దాదాపు ఈ మహాటన్ కన్స్ట్రక్షన్ అనేటోడు అంటే ఎవరు, సుబ్బారెడ్డి అనేటోడు ఎన్ని ఎకరాలలో కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు? 27 ఎకరాల 18 గుంటలలో కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు. దీని సర్వే నెంబర్ వచ్చేసి 27, 27 సర్వే నెంబర్. చెరువుకు సంబంధించినటువంటి సర్వే నెంబర్ ఎంత? 5, 5 సర్వే నెంబర్ కదా. ఇక్కడ మనం కొంత డిస్కస్ చేసుకుంటే ఈ మహాటన్ అనేటోడు ఏం చేసిండు చూడుర్రి ఒకసారి, ఇది చాలా క్లియర్గా జూమ్ చేసి కూడా చూపించే ప్రయత్నం చేయి అవసరం అనుకుంటే. అశోక్ జూమ్ చేసి చూపి అవసరం అనుకుంటే జనాలకు తెలవాలి ఏం జరుగుతుంది ఏం కథ అనేది కొంత పబ్లిక్కి తెలవాలి. ఇక మీరు చూడుర్రి, statement showing the details of revenue survey number falling in the FTL area and buffer zone of Kotha Cheruvu of Khajaguda village in Serilingampally mandal of Rangareddy district, lake ID 3712, lake ID 3712. Ego survey numbers falling in the FTL area అంటే FTL అంటే full tank level area, buffer zone as per the revenue records and village map. ఇగో ఇక్కడ చూడొచ్చు FTL buffer zone, FTL buffer zone రెండు ఇక్కడ ఉంటాయి. ఇగో within FTL area in buffer zone survey నెంబర్లు ఇక్కడ చూడొచ్చు. సర్వే నెంబర్ 2, 5, 13, 27, 6, 13, 26, 27. ఈ సర్వే నెంబర్లు ఎక్స్టెంట్ ఇన్ ఏరియా అంటే ఎకరాస్, ఎన్ని ఎకరాలు ఉన్నాయి ఈ సర్వే నెంబర్లో, ఎన్ని ఎకరాలు అనేది ఇక్కడ మీకు కనబడుతుంది. Ownership as per revenue records in case government land please mention govt your remarks in respect doubtful cases with the reasons అని చెప్పి ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకుంటే ఈయన ఏ సర్వే నెంబర్లో కడుతున్నాడు ఈ మహాటన్ కన్స్ట్రక్షన్ అనేటోడు? 27 సర్వే నెంబర్, 27 సర్వే నెంబర్లో మహాటనోడు కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు బిల్డింగ్, పెద్ద బిల్డింగ్. దాదాపు ఎన్ని ఎకరాలలో? 27.18 ఎకరాలలో పెద్ద కన్స్ట్రక్షను. దీంట్లో 10,000 కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి భూమి అది. 10,000 కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ప్రభుత్వ భూమి అంటున్నా. ఆ ప్రభుత్వ భూమి దాదాపు 47 ఫ్లోర్లు, 47 ఫ్లోర్స్, దీంట్లో 8 టవర్లు కడుతున్నాడండి. 8 టవర్లు, 47 ఫ్లోర్స్. ఈ మహాటన్ కన్స్ట్రక్షన్ కట్టేటటువంటి బిల్డింగ్. ఇగో ఇక్కడ చూడు, with in FTL area. FTL అంటే full tank level. Full tank level అంటే మొత్తం చెరువుకు సంబంధించినటువంటి భూమి. ఎఫ్టిఎల్లో ఇగో కొత్త చెరువు శిఖం నీకు కనబడుతుంది. కొత్త చెరువు శిఖం అంటే చెరువు శిఖానికి సంబంధించిన భూమి. చెరువు శిఖం భూమి అంటే చెరువులో కడుతున్నటువంటి అంశం ఏంది? సర్వే నెంబర్ 5. నేను ఫస్టే చెప్పిన చెరువు సర్వే నెంబర్ 5, చెరువు సర్వే నెంబర్ 5. ఇగో 3 ఎకరాల 24 గుంటలు కబ్జా పెట్టిండు. 3 ఎకరాల 24 గుంటలు కొత్త చెరువు శిఖం, 5వ సర్వే నెంబరు, సర్వే నెంబర్ 5, extend in acres 3 ఎకరాల 24 గుంటలు ఆ సర్వే నెంబర్ 5లో ఉంది. కొత్త చెరువు శిఖం, చెరువు శిఖం భూమి 3 ఎకరాల 24 గుంటలు సుబ్బారెడ్డి అనేటోడు కబ్జా పెట్టి కడుతున్నాడు. అసలు ఈ చెరువు శిఖం భూమి అమ్మడానికి గవర్నమెంట్ రైట్ లేదు. చెరువుకు సంబంధించిన భూమి, చెరువు విస్తరణకి సంబంధించినటువంటి భూమి, ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్. ఓ గీడ కబ్జా పెట్టిండు. ఎవరైతే ఈ వంశీరామ్ బిల్డర్స్ అనేటోడు కబ్జా పెట్టిండు. తర్వాత 27, ఇది 27 ఏంది? 27 అనేది ఆయన కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు. ఎవడైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నాడో ఈ సుబ్బారెడ్డి అనేటటువంటి మహాటన్ కన్స్ట్రక్షన్ వాడు, ఈ కన్స్ట్రక్షన్ చేసేటోడు 27వ సర్వే నెంబర్లు చేస్తున్నాడు. 2 ఎకరాల 33 గుంటలు, 2 ఎకరాల 33 గుంటలు 27వ సర్వే నెంబర్ గవర్నమెంట్ భూమి. చాలా క్లియర్గా చూపి, చాలా క్లియర్ కట్గా జూమ్ చేసి మరి చూపి పబ్లిక్కి, వాళ్ళకి అర్థం కావాలి. గవర్నమెంట్ ల్యాండ్ 2 ఎకరాల 33 గుంటలు 27 సర్వే నెంబరు, ఇది మొత్తం కూడా ఎఫ్టిఎల్లో ఉంది. గవర్నమెంట్ ల్యాండ్లో మహాటన్ కన్స్ట్రక్షన్ వాడు బిల్డింగ్ ఎట్లా కడతాడు? గవర్నమెంట్ ల్యాండ్లో మహాటన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఎట్లా? 150 కోట్ల రూపాయలకి ఎకరం అక్కడ. అంటే 300 నుండి 400 కోట్ల రూపాయలు మహాటన్ కన్స్ట్రక్షన్ వాడు గవర్నమెంట్ భూమి దొబ్బినట్టే కదా, గవర్నమెంట్ భూమి ఖతం చేసినట్టే కదా. మరి ఎందుకు పట్టించుకోదు హైడ్రా? ఎందుకు పట్టించుకోడు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy? ఎందుకు పట్టించుకోరు Congress పార్టీ ప్రభుత్వం? ఎందుకు మాట్లాడరు ఈ అంశం పైన? Bjp వాడు మాట్లాడాడు, BRS వాడు మాట్లాడు, ఎవ్వరు మాట్లాడు. ఒక్క BRS వాడన్నా ఈ అంశం పైన ప్రెస్ మీట్ పెట్టిండా? ఎవడన్నా మాట్లాడిండా? ఒక్కడు మాట్లాడాడు. యో కొత్త చెరువు శిఖంకి సంబంధించిన భూమి సేమ్ ఇది కూడా అంతే, చెరువు భూమి ఇది కూడా 150 నుండి 180 కోట్ల రూపాయల ల్యాండ్ వాల్యూ. ఇక్కడ 3 ఎకరాలు 24 గుంటలు కొత్త చెరువు శిఖం భూమి కబ్జా పెట్టిండు. 27వ సర్వే నెంబర్లో 2 ఎకరాల 33 గుంటలు గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా పెట్టిండు. తర్వాత ఇగో కింద ఇది మొత్తం ఎఫ్టిఎల్, ఇది అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్కి సంబంధించినటువంటి భూమి గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసినాం. 3, 4, 5, 5 అంటే దాదాపు 5 ఎకరాల ఎంత, దాదాపు 5 ఎకరాలు అంటే దాదాపు 6 ఎకరాలు వేసుకో. 6 ఎకరాలు ఎఫ్టిఎల్కి సంబంధించినటువంటి భూమి పైన కన్నేసి కబ్జా పెట్టి పడేసిండు మహాటన్ కన్స్ట్రక్షన్ వాడు. 6 ఎకరాలు మొత్తం గవర్నమెంట్ భూమి కబ్జా పెట్టి పడేసిండు. తర్వాత దీని బఫర్ జోన్, బఫర్ జోన్ చూసుకుంటే ఇగో survey number 27, survey number 27 buffer zone 34 గుంటలు గవర్నమెంట్ ల్యాండ్, 34 గుంటలు గవర్నమెంట్ ల్యాండ్ ఇది. అంటే దాదాపు 7 ఎకరాలు మొత్తం ఖతం చేసి పడేసిండు మహాటన్ కన్స్ట్రక్షన్ వాడు.
మాటన్ కన్స్ట్రక్షను ఆ వంశీరామ్ బిల్డర్స్ వాడు సుబ్బారెడ్డి మొత్తం 7 ఎకరాలు గవర్నమెంట్ భూమి కథం చేసిండు. 7 ఇంటూ 150 కొట్టుర్రి, 7 ఎకరాలు ఇంటూ 150 కొట్టుర్రి, ఎన్ని కోట్ల రూపాయలు? మరి ఇన్ని వందల కోట్లు వేల కోట్ల రూపాయలు ప్రైవేట్ వాని చేతిలో పోయి ప్రైవేట్ వాడు అమ్మకదోపుతా ఉంటే, ప్రైవేట్ వాడు ఇష్టానుసారంగా కన్స్ట్రక్షన్ చేసుకుంటా ఉంటే ముఖ్యమంత్రి Revanth Reddy గారి కళ్ళు కనబడతలేవా? Congress పార్టీ నేతల కండ్లకు ఏమైనా పచ్చకామర్లు వచ్చినాయా? ఇవి కావా? ఎందుకు మాట్లాడరు? ఎందుకు పట్టించుకోరు? మీకు చూపిస్తా, ఇంకా పిన్ టు పిన్ డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాదాపు దీంట్లో 27 ఎకరాల 18 గుంటల ల్యాండ్ మొత్తం కూడా ఎఫ్టిఎల్కి సంబంధించినటువంటి కొంత, బఫర్ జోన్కి సంబంధించినటువంటి కొంత, అట్లనే గవర్నమెంట్కి సంబంధించినటువంటి ల్యాండ్ కొంత, మొత్తం గవర్నమెంట్కి సంబంధించిన భూమి. దీంట్లో పట్టా ఎంత ఉందండి ఒకసారి చూపి అశోక్, ఇది చూపి పట్టా. ఈ పట్టా ఎంత ఉంది? ఇగో పట్టా ల్యాండ్ ఎంత? పట్టా ల్యాండ్ 4 గుంటలు. ఇగో ఇదేంది? ఇది గవర్నమెంటే. రెండో సర్వే నెంబర్ 3 ఎకరాలు. ఈ 4 ఇది కూడా కంప్లీట్గా గవర్నమెంట్కి సంబంధించినటువంటి భూమే. ఇగో కింద పట్టా ల్యాండ్ ఎంత? 6 గుంటలు. పట్టా ల్యాండ్ 6 గుంటలు, 1 గుంట. ఈ గుంటలకా పట్టా ల్యాండ్లు? పట్టా ల్యాండ్ ఏమో గుంటలు గుంటలు, గవర్నమెంట్ భూములు ఎకరాలు ఎకరాలు కబ్జా పెట్టిండు మాటన్ కన్స్ట్రక్షన్ వాడు. అక్కడ ఒక విలేజ్ ఉంటుండే, అక్కడ పొలాలు ఉంటుండేనట, గుంటలు గుంటలు కొంతమంది అమ్మిర్రు ఆ చెరువు కింద మన భూమి ఎందుకని చెప్పి. ఏ గవర్నమెంట్ భూమి మొత్తం కబ్జా పెట్టి పడేసిండు సారు. ఇది ఏకంగా గవర్నమెంట్కి సంబంధించిన రికార్డ్స్ ఇవి. ఆ స్టేట్మెంట్స్ కూడా మీకు కనబడుతున్నాయి. నేను ఇప్పుడు స్టేట్మెంట్ కూడా చదివినా కదా, వెబ్సైట్లోకి వెళ్ళి తీసినటువంటి రికార్డ్స్ ఇవి. ఇంకేం మాట్లాడతాం, ఇంకేం మాట్లాడతాం అంటున్నా. ఇగో టోటల్ ఎఫ్టీఎల్ ఏరియా 6 ఎకరాల 21 గుంటలు, టోటల్ బఫర్ జోన్ ఏరియా 1 ఎకరం 7 గుంటలు. ఇగో తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ 6 ఎకరాల 17 గుంటలు, గవర్నమెంట్ ల్యాండ్ 34 గుంటలు. ఏం మాట్లాడతామండి? ఇది అటైన్ భూమి కూడా ఉంది, అంటే అటైన్ భూమి దాదాపు 4 ఎకరాలు ఏదో ఉన్నట్టుంది. ఇంత దారుణమైనటువంటి దందాయి తెలంగాణ రాష్ట్రంలో నడుస్తూ ఉంటే ఎవరిని ప్రశ్నిస్తాం, ఎవరి గురించి మాట్లాడతాం? ముఖ్యమంత్రి Revanth Reddy ఏమో దివాలా తీసింది, యాగమైపోయింది తెలంగాణ అంటున్నాడు. గవర్నమెంట్ భూములు కబ్జాలు పెట్టుకొని ప్రైవేట్ వాడు బతుకుతూ ఉంటే ఏం చెప్తాం? ఇంకేం మాట్లాడతాం? ఇంకా మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసి ఇగో ఇదే మహాటన్ కన్స్ట్రక్షన్ వాడు చేసుకుంటున్నటువంటి సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యం మహాటన్ కన్స్ట్రక్షన్. ఇగో ఇది ఇక్కడ ఈ పెద్ద పెద్ద ఏదైతే టవర్స్ కనబడుతున్నాయో ఈ టవర్స్ మొత్తం కూడా దీంట్లో సిమెంట్ కలుస్తుంది. ఈ సిమెంట్కి సంబంధించినటువంటి ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ చేసుకుని వాడతారు. దాదాపు 8 టవర్లు. ఈ 8 టవర్లు పెద్ద పెద్ద 47 ఫ్లోర్స్, 47 ఫ్లోర్స్, 8 టవర్స్, దాదాపు 10,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి భూమి అది. ఇగో వంశీ శ్రీరామ్ అని ఉంటాడు, వంశీరామ్ అని చెప్పి ఉంటాడు. ఆ వంశీ రామ్కి సంబంధించిన బిల్డర్స్ ఆయన కడతా ఉన్నాడు.
గింత పెద్ద దందా, గింత పెద్ద కథ నడుస్తూ ఉంటే ఎవరిని అడుగుతాం, ఎవరిని ప్రశ్నిస్తాం, ఏం చేస్తాం? ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? నేను చెప్తా. ఈ చెరువు కొత్త చెరువు, ఈ కొత్త చెరువు పేరు మార్చేసిర్రు, నానక్రామ్ లేక్ అని పెట్టిరండి. కొత్త చెరువు పేరు మార్చేసి నానక్రామ్ లేక్ అనేటటువంటి పేరు పెట్టిర్రు దీన్ని. అయితే ఏం చేసిర్రు, అనిరుద్ రెడ్డి Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు నలుగురు, Anirudh Reddy Jadcherla MLA, Murali Naik Mahabubabad MLA, Yennam Srinivas Reddy Mahabubnagar MLA, Rajesh Nagar Kurnool MLA. ఈ నలుగురు ఎమ్మెల్యేలు హైకోర్టులో పిల్లేసిరు. హైకోర్టులో ఏమని, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే ఇదంతా కూడా గవర్నమెంట్ భూమి, ఈ గవర్నమెంట్ భూమి గవర్నమెంట్కి చెందాలి, ఇది హైడ్రాకు కంప్లైంట్ ఇచ్చినా హైడ్రా పట్టించుకోలేదు, Revanth Reddy కి చెప్పినా Revanth Reddy పట్టించుకోలేదని చెప్పి హైకోర్టులో పిల్లేసిరు. ఈ గవర్నమెంట్ భూమి గవర్నమెంట్కి రావాలని చెప్పి, ఇది ఎట్లా దొంగ కన్స్ట్రక్షన్, ఈ కన్స్ట్రక్షన్ ఉండొద్దని చెప్పి ఆల్రెడీ హైడ్రాకు 6 నెలల క్రితం ఎవరు అనిరుద్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చినాడు, జడ్చర్ల ఎమ్మెల్యే. హైడ్రా పట్టించుకోలే, రంగనాథ్ పట్టించుకోలే. పట్టించుకోకపోతే రంగనాథ్ మీద Revanth Reddy కంప్లైంట్ ఇచ్చిండట, Revanth Reddy పట్టించుకోలే, Revanth Reddy లైట్ తీసుకున్నాడు. అయితే వీళ్ళు ఏం చేసారు, నలుగురు ఎమ్మెల్యేలు హైకోర్టులో పిల్లేసారు. హైకోర్టులో పిల్లేసినప్పుడు హైకోర్టు 2 నెలలు వాయిదా ఇచ్చినారు. హైకోర్టు 2 మంత్స్ ఏదో వాయిదా ఇచ్చినారు. 2 మంత్స్లో మాకు ఫుల్ డీటెయిల్స్ కావాలని చెప్పి హైకోర్టు చీఫ్ సెక్రటరీకి నోటీస్ ఇచ్చింది, తర్వాత రంగారెడ్డి కలెక్టర్ నోటీస్ ఇచ్చింది, రెవెన్యూ సెక్రటరీకి నోటీస్ ఇచ్చిర్రు, జిహెచ్ఎంసీ అధికారులకు నోటీస్ ఇచ్చిర్రు, హైడ్రాకు కూడా నోటీసులు ఇచ్చిర్రు. హైకోర్టు వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చినారు. నోటీస్ ఇచ్చి 2 నెలల్లో పిన్ టు పిన్ దీని గురించి మాకు డీటెయిల్స్ కావాలి, కన్స్ట్రక్షన్ గురించి, అసలు చెరువు భూమి ఏంది, ఆ కథ ఏంది, ఆ 10,000 కోట్ల రూపాయల ల్యాండ్ ఏంది, అది గవర్నమెంట్ భూమి అంటుర్రు. మళ్ళీ ఇది గచ్చిబౌలికి నియర్ బై ఉంటుంది. ఈ ల్యాండ్ ఏదైతే ఈ మహాటన్ కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి కన్స్ట్రక్షన్ ఏదైతుందో గచ్చిబౌలికి బాగా దగ్గర, తర్వాత హైటెక్ సిటీకి దగ్గర, ఓఆర్ఆర్ రింగ్ రోడ్కి బాగా దగ్గర, శేర్లింగంపల్లి మంచి కాస్ట్లీ ఏరియా, మంచి అద్భుతమైనటువంటి ఏరియా. ఇప్పుడు ఈడేం చేస్తాడు ఈ సుబ్బారెడ్డి అనేటోడు, మొత్తం 10,000 కోట్ల రూపాయలు అమ్మకానికి పెడతాడు. బిల్డింగ్ అమ్మకానికి పెట్టి ఆ పైసలు దండుకుంటాడు. ఇక ఇప్పుడు ఇంత పెద్ద దందా నడుస్తూ ఉంటే ఎందుకు మాట్లాడరు, ఎందుకు పట్టించుకోరు? హైదరాబాద్ ఎందుకు FTL buffer జోన్లో ఉన్నటువంటి బిల్డింగ్ ఎందుకు కూల్చేయదు? ఇప్పుడు పేదవాళ్ళు పాపం తెలుసో తెలియకుండా FTL buffer జోన్లో కట్టుకుంటే వాళ్ళ ఇల్లులు మొత్తం కూల్చేసే ప్రయత్నం చేస్తారు. మరి ఇవి ఎందుకు కూల్చేయరు? వీటి జోలికి ఎందుకు పోరు? ఎందుకు పట్టించుకోరు వీటిని అని అంటున్నా. దీని గురించి ఇప్పుడు సమాధానం ఉండదు, కథ ఉండదు. తర్వాత ఇంకోటి ఏం జరిగింది, దీంట్లోనే ఆల్రెడీ వీరు కంప్లైంట్ ఇచ్చారు, పట్టించుకోలేదు, పెద్దగా వాళ్ళు రెస్పాన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయలేదు. ఎమ్మెల్యేలు డైరెక్ట్ హైకోర్టులో తేల్చుకుంటున్నారు. ఒకవేళ ఎమ్మెల్యేలు కూడా లాలూచిపడి ఈ నలుగురు ఎమ్మెల్యేలు మళ్ళీ బ్యాక్ స్టెప్ వేస్తే ఎమ్మెల్యేలను ప్రశ్నించాల్సినటువంటి అవసరం కూడా వస్తుంది. కానీ Revanth Reddy దందాని ఎమ్మెల్యేలు బయట పెట్టారు. బాగా చెప్తా, Revanth Reddy దందానే అంట.
మరి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన చాలాసార్లు చెప్పిండు, kcr ఉన్నప్పుడు అవినీతి జరిగింది, Ktr ఉన్నప్పుడు అవినీతి జరిగింది, Ktr kcr మొత్తం భూములు అమ్మకదొబ్బిర్రు అని చెప్పారు కదా. ఇప్పుడు ఎవరు శుద్ధపూస ఎవరు, సొక్కంపూస ఎవరు? ఇప్పుడు సొక్కంపూస ఎవరు అంటున్నా, శుద్ధపూస ఎవరు ఇప్పుడు? kcr శుద్ధపూసనా, మీరు శుద్ధపూసనా? అరే ఇంత క్లియర్గా కనబడుతుంది కదా, క్లియర్గా నేను ఇక్కడ ఇచ్చినా కదా, టోటల్ ఎఫ్టిఎల్ ఏరియాలో 6 ఎకరాలు 21 గుంటలు ఎఫ్టిఎల్లో ఉంది అంటున్నా. 27 ఎకరాలు మొత్తము దాంట్లోకి వెళ్ళి 6 ఎకరాలు ఎఫ్టిఎల్ బఫర్ జోను ఎకరం ఉంది, 7-8 ఎకరాలు మొత్తం కూడా ఎఫ్టిఎల్ బఫర్ జోన్ కింద ఉంది. చెరువులో కట్టిర్రు. అసలు ఆడికి పోతే కొత్త చెరువు అని చెప్పి కొడితే కొత్త చెరువు వస్తలేదు తెలుసా. కొత్త చెరువు పేరు మార్చేసి నానక్రమ్ లేఖని పెట్టిర్రు, చెరువు పేరే మార్చి దొబ్బిర్రు మొత్తం. ఇంత భయంకరంగా ఉంది. అంటే మరి ఇంత పెద్ద ఈ మహాటన్ కన్స్ట్రక్షన్, ఈ బిల్డింగు 47 ఫ్లోర్లు, 8 టవర్లు ఎంతమంది Congress పార్టీ ఎమ్మెల్యేల హ్యాండ్ ఓవర్లో ఉందో, ఎంతమంది చేతులు కలిపిర్రో, ఎంతమంది మంత్రులు చేతులు కలిపిర్రో, ముఖ్యమంత్రి కూడా చేతులు కలిపిర్రో, ఎంతమంది అధికారులు చేతులు కలిపిర్రో. 2023లో నో అబ్జెక్షన్ అని చెప్పి రంగారెడ్డి కలెక్టర్ గారు ఇచ్చిరటండి. 2023 జనవరిలో నో అబ్జెక్షన్ ఇచ్చిరట. అంటే ఏం అబ్జెక్షన్ లేదు, కట్టుకోర్రి అని చెప్పిరట పర్మిషన్స్. 2024లో నవీన్ మిట్టల్ అని చెప్పి ఉన్నాడు కదా, మొన్ననే వీడ్కోలు పలికిర్రు, అంటే అయిపోయింది సారు రాజీనామా, అదేంది అయిపోయింది, ఆయన డ్యూటీ ఏదో అయిపోయినట్టుంది, రిటైర్ అయినట్టుండు. రిటైర్డ్ అయితే ఘనంగా వీడ్కోలు పలికిర్రు, మంచిగా పూలదండలు గిల్లదండలు వేసి, సార్ మీరు అద్భుతాలు చేసిర్రు, సూపర్ ఎక్సలెంట్ అని చెప్పి ఆయన రిటైర్మెంటు చాలా అద్భుతంగా ఇచ్చారు నవీన్ మిట్టల్కి. ఈ నవీన్ మిట్టల్ అనేటోడు కూడా ఇదంతా ఎంక్వైరీ చేసిండట, వెరిఫై చేసి నో అబ్జెక్షన్ అని చెప్పేసిండట నవీన్ మిట్టల్. నవీన్ మిట్టల్, అమిత్ కుమార్ వీళ్ళు చేసిన దందా మామూలు దందానా? వీళ్ళని ఎంక్వైరీ చేస్తే గుట్టలు పుట్టలు బయటపడతాయి. ఆ రోజు సిఎస్ సోమేష్ కుమార్ ఉన్నప్పుడు సోమేష్ కుమారు ఎకరాలు ఎకరాలు గుట్టలు బుట్టలన్నీ కబ్జాలు పెట్టిండు. ఆ సోమేష్ కుమార్ని ఎంక్వైరీ చేస్తే గుట్టలు పుట్టలు బయటపడతాయి. ఇప్పుడు ఈ నవీన్ మిట్టల్ని కూడా ఎంక్వైరీ చేయాలి, అమిత్ కుమార్ని ఎంక్వైరీ చేయాలి, వీళ్ళందరినీ ఎంక్వైరీ చేయాలి. గతంలో kcr దగ్గర ఎంతమంది ఐఏఎస్ అధికారులు పనిచేసిన వాళ్ళందరినీ ఎంక్వైరీ చేయాలి, చేస్తే మొత్తం బయటపడతాయి. ఇప్పుడు ఇంకోటి ఏం తెలుసా, ఈ కన్స్ట్రక్షన్కు పర్మిషన్ అసలు మొత్తం అన్ని పర్మిషన్, రెరా పర్మిషన్ వచ్చింది, జిహెచ్ఎంసీ పర్మిషన్ వచ్చింది, అన్ని పర్మిషన్స్ ఇచ్చేసారు. మరి అది ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఇవన్నీ సంబంధం లేదు, ఇచ్చేసారు అంతే పర్మిషన్లు. ఎంత ఘోరము, ఎంత దారుణము. 10,000 కోట్ల రూపాయల పైసలు ఇక్కడే ఉన్నాయి. తెలంగాణ దివాలా తీసిందని Revanth Reddy చెప్తాడు. రైతు బంధుకు పైసలు లేవు, రుణమాఫీకి పైసలు లేవు, మహిళలకు 2500 పైసలు లేవు, పెన్షన్కి పైసలు లేవు. అరే కబ్జాలు పెట్టి దందాలు చేస్తుర్రా నాయన. ఈడ ప్రైవేట్ వాడు ఎవడెవడో దందాలు చేస్తున్నారు, గవర్నమెంట్ భూములు మొత్తం ఖతం చేస్తున్నారు, కొల్లగొడుతుర్రు. పట్టించుకోరు ఫస్ట్.
వీటి జోలికి పోకుండా ఏదేదో చేస్తే ఎట్లా? 10,000 కోట్ల రూపాయలు వీడు అమ్మకతోపుతుండు, ఈ అమ్మకతోపుతుండు సుబ్బారెడ్డి అనేటోడు. ఫస్ట్ వీటిపైన కదా ఫోకస్ పెట్టాల్సింది. కానీ నలుగురు Congress పార్టీ ఎమ్మెల్యేల వల్లనే ఈ అంశం ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఆ Congress పార్టీ ఎమ్మెల్యేలు పిన్ టు పిన్ హైకోర్టులో వాళ్ళు పిల్లేసారు. అంటే ప్రజా ప్రయోజన రాజ్యం ఎఫ్టీ అంటే వాళ్ళు చేసినటువంటి పిల్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ప్రజా ప్రయోజన రాజ్యం వాళ్ళు హైకోర్టులో పిల్లేసినారు. ఇప్పుడు ఈ అంశం తెరపైకి వచ్చింది. సో 2 నెలల్లో chief secretary, Rangareddy collector, revenue secretary, GHMC అధికారులు, హైడ్రాకి సంబంధించిన అధికారులు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి Revanth Reddy గారి దందా అడ్డంగా బయటపడ్డది. అది ఎప్పటి నుండో కన్స్ట్రక్షన్ అంటే 2023 నుండి కన్స్ట్రక్షన్ అవుతుంది. అది ఇప్పటిదాకా అడ్డుకోరా? Revanth Reddy గారు తలుచుకుంటే ఎంతలా పని, ఇంత పెద్ద దందా, 10,000 కోట్ల రూపాయల స్కామ్. కాబట్టి ఫస్ట్ గవర్నమెంట్ ఈ అంశం పైన ఫోకస్ చేయాలి. ఈ అంశం పైన ఫోకస్ చేసిన తర్వాతనే వేరే వాటిపైన ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుందో. మరి Revanth Reddy రెస్పాన్స్ ఇస్తాడా? ఇప్పుడు ఈ మున్సిపల్ శాఖ కూడా Revanth Reddy దగ్గరనే ఉన్నది, మున్సిపల్ మంత్రి ఇంకా లేరు. ఈ మున్సిపల్ శాఖ కూడా రేవంత్ అన్న చేతిలోనే ఉన్నది. కాబట్టి దీనికి రేవంత్ అన్న బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మున్సిపల్ శాఖ వాళ్ళు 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 పర్మిషన్ ఇస్తేనే కదా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యేది. మున్సిపల్ పర్మిషన్ ఇస్తేనే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. మరి మున్సిపల్ శాఖ మంత్రి ఇప్పుడు రేవంత్ రెడ్డే కదా, ముఖ్యమంత్రి దగ్గరే ఆ మినిస్ట్రీ ఉన్నప్పుడు Revanth Reddy బాధ్యత వహిస్తాడు కదా, రేవంత్ రెడ్డికే అవసరం కదా. మరి ఇది కూడా కొంత డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సరే, ఏది ఏమైనా చూద్దాం ఏం జరగబోతుంది, ఎక్కడ దాకా పోతుంది. Congress పార్టీ నలుగురు ఎమ్మెల్యేలు ఫైట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇన్ కేస్ ఫైట్ చేయకపోతే మేము కూడా ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ భూమి ఇమీడియట్లీ ప్రజలకు రావాల్సిందే, ఇక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టాల్సిందే, డబుల్ బెడ్రూమ్ జనాలకు ఇవ్వాల్సిందే. ఇది మేము చేస్తున్నటువంటి డిమాండ్. చూద్దాం ఏం జరగబోతుందో.